అనుకుంటే ఒకసారి కర్నూలుకి పోదాంరా, టీచర్ ఉద్యోగాలు ఉన్నాయి నీకని పిలుచుకోబోయినాడు మేడం.
ఎవరు?
సార్.
ఇతనే.
ఎలా వెళ్ళారు?
నన్ను బైక్లో మేడం.
బైక్ మీద.
పాప నేను వచ్చేటప్పుడు ఆ రాక్ గార్డెన్ అని ఒకటి ఉంది మేడం మధ్యలో. పాప నిద్రపోతుంటే ఆ రాక్ గార్డెన్లో రూమ్ తీసుకుందాం రా. ఇంకా అప్పుడు తర్వాత ఇంకా మా ఇద్దరి మధ్య ఇంకా రిలేషన్ ఇంకా ఏర్పడింది. ఇంకా అంతే.
పాప నిద్రపోతుంటే ఆయన రూమ్ తీసుకుంటే నువ్వెందుకు వెళ్ళావు? బైక్ మీద వెళ్ళిపోయి వచ్చేయచ్చు కదా.
సారు బైక్ సార్దే మేడం.
అవునమ్మా, బైక్ మీద ఆయన వెళ్ళిపోదాం సార్ వద్దండి అని అనొచ్చు కదా.
రాక్ గార్డెన్ అంతా చూడండి, మీరు ఎప్పుడు తిరగలే కదా మీకు అని పిలుచుకోవచ్చు.
ఓకే అమ్మా, ఇంతకీ ఇంటర్వ్యూకి వెళ్ళారా? అదంతా తుస్సేనా?
ఉండేది మేడం ఒకటి ఊరికే ఈయనకి ఎవరో ఇంతకుముందు పాత డబ్బులు ఇవ్వాలంట, దాని గురించి ఫేక్ అట్ట చెప్పి పిలుచుకుపోయి ఆయన డబ్బులు వేరే వాళ్ళతో డబ్బులు కట్టించి ఈయన డబ్బులు ఈయన తీసుకొని చేసి
తీసుకెళ్ళాడు, డబ్బులు వసూలు చేసి ముందుగా అయితే రాక్ గార్డెన్ అయితే బుక్ చేశాడు బాగా.
సరే అమ్మ మీరు నిజంగా అనుకుంటే గార్డెన్ అక్కర్లేదు, మీ ఇంట్లో అన్న కార్యక్రమం జరిగి ఉండేది.
కానీ ఆ డబ్బు అంటే మా ఇంట్లో అంటే
అంటే మీ ఇంట్లో అంటే ఆవిడ లేనప్పుడు జరిగి ఉండేది. నేను చెప్పేది వినండి, ఒక 2 నిమిషాలు వింటారా? సార్ నేను అనేది ఏంటంటే, ఇదైతే బలాత్కారం కాదుగా, ఇదంతా బలవంతం కాదుగా. అంటే ఇక్కడ ఎక్కడో చోట మీకు కూడా అతనంటే ఒక ఇష్టం ఉందిగా, పచ్చిగా మాట్లాడుకోవాలి, ఇద్దరికీ ఇష్టమే, ఒకలంటే ఒకరు ఇష్టం. సో ఆవిడ వెళ్ళి తప్పుడుగా ప్రచారం చేస్తుందని మనం అనుకోవటానికి ఏంటమ్మా? ఇప్పుడు మీ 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 గురువుగారు వాళ్ళ భార్య నేనుండగా కూడా మా ఆయన ఇంకొకరిని ఉంచుకున్నారు పైన ఉంది అని చెప్పి తప్పుడుగా ప్రచారం అప్పటికే జరిగిందండి అని అంటున్నారు. ఇది మొదలైన తర్వాత ప్రచారం మొదలైందా? ప్రచారం మొదలయ్యాక మీది మొదలైందా?
ప్రచారం ఆల్రెడీ అయింది కదా, ఇంకా ఏముంది నీకెట్టా మానసికంగా స్థితి బాగలేదు, మా బాగా ఇటుంటే నువ్వు బాగా సెట్ అవుతావు తొందర తొందరగా అని చెప్పినాడు.
నిజం చేసేసావు. పోన్లేమ్మా. తర్వాత ఏమైంది? మళ్ళీ ఏమైనా ప్రెగ్నెన్సీ వచ్చిందా?
వచ్చింది. వచ్చింటే టాబ్లెట్లు ఒక నర్సుని తీసుకొచ్చి టాబ్లెట్లు వేయించి అప్పుడు మళ్ళీ అది ఆమె సరిగా చేయక చాలా 3 నెలలు బ్లీడింగ్ అయ్యి మళ్ళీ హాస్పిటల్
అంతకుముందే ఒక బాలింతరాలు జబ్బు వల్ల నువ్వు ఎన్నో సంవత్సరాల పాటు బాధపడ్డావు, తినలేకపోయావు, చేతులు కాళ్ళు వణుకుని.
జబ్బు వచ్చింది. అవును,
నార్మల్ డెలివరీ నువ్వు తట్టుకోలేని దానివి, ప్రెగ్నెన్సీ అబార్షన్ ఎలా తట్టుకుంటావు?
ఆమెను తీసుకొచ్చి
అబార్షన్ ఫెయిల్ అయింది. తర్వాత
తర్వాత ఇంకా మేడం కాడికి నాకు ఈ పాపను ఫస్ట్ డెలివరీ చేసి ఆ మేడం కాడికి పోయింటే అది మధ్యలో మొత్తం క్లీన్ కాలే, ఇటు ఉండడం వల్ల నీకు ఈ బ్లీడింగ్ ఎక్కువవుతుంది, ఈ మందులు వాడమని ఇచ్చింది మేడం. ఇంకా తర్వాత కంటిన్యూగా అయినప్పుడు ప్రతిసారి ఇంకా ఆ టాబ్లెట్లే వేసేవాడు మేడం. ఇంకా తర్వాత నా కాడ ఉండే డబ్బులు బంగారు వచ్చేసి నా బంగారు ఆమె బంగారు అంటే నేను మిషన్ పోయేటప్పుడే మేడం పెట్టుకొని పెద్ద మిషన్లు తెచ్చుకున్నాను మేడం.
నీ బంగారం తాకట్టు పెట్టుకొని
2 గాజులు ఒక లాకెట్ మేడం బంగారు తాకట్టు పెట్టినారు మేడం.
తాకట్టు పెట్టారా? ఆవిడే తీసుకుందా? నీ పేరు మీద వాళ్ళ పేరు మీద తాకట్టు పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చావా అడిగితే?
నా పేరు మీదనే పెట్టినారు. అవును మేడం.
బాగానే ఉంది,
ఏమనుకోద్ది, ఇలాంటి పని చేస్తుందా నీకు?
పని చేయట్లేదని ముందే చెప్పింది అమ్మ.
అంటే అంటే మళ్ళీ నీకు డబ్బులు ఇచ్చామంటే అప్పుడు 59 పైసలకు ఉండేది మేడం.
ఇంతకీ మిషన్ ఎంబ్రాయిడరీ ఒకసారన్నా నొక్కావా? నేర్చుకోవాలా? సూపర్ అమ్మా, ఒక కేక్ పడిపోయావు.
నేర్చుకో అమ్మిన తర్వాత మిషన్ తెచ్చుకున్నారు మేడం. 2021లో నాకు బంగారం అంతా పెట్టుకున్నారు. 2024లో విడిపించినారు.
ఇచ్చారా?
ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ మీ మేడంకి తెలుసా?
తెలుసు, అందరూ తెలుసు మేడం. కొడుకు మేము వాళ్ళ ఇంటి ఏమల్లే వాళ్ళ ఇంటికి మేము పోతే
తెలిసి ఏమనలేదా? డబ్బులు ఇస్తూ ఉన్నారు మరి.
ఈ బంగారం స్టోరీ ఏంటి మేడం, నాకు అర్థం కాలేదు.
ఈవిడ బంగారం అంటే తాకట్టు పెట్టేసి మిషన్లు కొనుక్కున్నారంట వాళ్ళ ఇంట్లో వాళ్ళు, పెద్ద పెద్ద.
మనకి మధ్యలో స్కిప్ చేసింది చూసారా, ఆ టైంలోనే రిలేషన్ బాగున్న టైంలో.
తర్వాత నెక్స్ట్ డిగ్నిటీ ఈ బైకులని అయ్యని ఇయ్యని మా ఇంటికి అందరిని తెచ్చేది.
మొత్తం ఎంత తీసుకున్నారు నీ దగ్గర నుంచి, ఎంత అమౌంట్ తీసుకున్నారు?
ఆ డబ్బులు మొత్తం 1,40,000 అయితే 90,000 కట్టినారు మేడం. ఇంకా 40,000 అట్టే ఉండిపోయింది. ఈ రెండు సెల్లులు, ఇది ఒకసారి సెల్లు, ఇంకొకసారి సెల్లు.
అదే మొత్తం చెప్పు నాన్న, మొత్తం ఓవరాల్ గా నీదే.
మొత్తం అంటే ఇప్పుడు వచ్చేసి ఒక 30 గ్రాములు ఆయన అకౌంట్లో, సార్ అకౌంట్లో ఉంది మేడం. మిగతాదంటే వాళ్ళు పెట్టుకొని మీకు డబ్బులు ఇచ్చినాం కదా, మాకేం సంబంధం.
మొత్తం ఎంత అమ్మా?
టోటల్
మొత్తం ఎంత పోయింది?
3 లక్షల, 4
ఫిగర్ ఎంత?
ఆ పాప పేరు మీద వేసిన 11 లక్షలు నీ 5 తులాలు అన్ని పోయినాయా?
లక్షల, 5 లక్షలు,
అది పాపది 18 సంవత్సరాలకు ఫిక్స్డ్ డిపాజిట్, ఆ పిల్లకు నాకు
ఓకే,
ఓ 3
సంబంధం.
మంచి పని చేశారు.
lakhs పోయినాయా, 2 lakhs పోయినాయా, ఎంత? 5 lakhs, 4 లక్షలు.
ఒక 4 లక్షలు.
ఓకే. ఇప్పుడు మీ మధ్య రిలేషన్ బాగానే ఉంది, ఓ 4 లక్షలు దుకాణం నడుస్తుంది. వాళ్ళ ఆవిడకి తెలిసి నిన్నేమన్నా కొట్టారా, తిట్టారా? అదేమీ లేదా?
ఎప్పుడు కొట్టలే తిట్టలే మేడం. వాళ్ళ పిల్లలు, నేను మొన్న కూడా టైఫాయిడ్ వచ్చింటే పాప పోయినా నేను పోయినా వాళ్ళ ఇంటికి
వెళ్ళి చూసి వచ్చారు,
మరి
అన్నీ ఉన్నాయి
మళ్ళీ రాగి జావ కాసి వచ్చావు.
ఇంకేంటి ఇబ్బంది ఏంటి? ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి?
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మేడం.
ఇక్కడికి ఎందుకు వచ్చావు మరి?
మళ్ళీ రేపు నిన్న 14వ తేదీ ఏప్రిల్ 14 నేను కూడా హ్యూమన్ రైట్స్లో ఉన్నా మేడం. మళ్ళీ రోటరీ క్లబ్లో సెక్రటరీ మేడం నేను అని అది శాలువా ఇవ్వడానికి పోయినా, అప్పుడు గొడవ పెట్టుకునింది మేడం. అంటే నేను అడిగిన, ఎందుకు మేడం బంగారు పెట్టుకునేప్పుడు అడగలే, బిజినెస్లు చేసినప్పుడు అడగలే, సెల్లులకు పోయినప్పుడు అడగలే, ఇప్పుడు ఎందుకు గొడవ పెట్టుకున్నాం మేడం అంతే.
ఎందుకు గొడవ పెట్టుకుంది? వాళ్ళ ఆయనతో అక్రమ సంబంధం పెట్టుకున్నావనే?
అవన్నీ ఏమనలే మేడం.
మరి ఎందుకు గొడవ? గొడవ ఊరికే ఎందుకు అవుతుంది?
ఆహా, ఏదన్నా ఉంటే ఈ ఆడ నేను లేనప్పుడు మీ సారు మీ పిల్లోళ్ళు చూసుకోండి, నేను బడి పోయినాకరా, నేను ఉన్నప్పుడు రావకు అనింది.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
మేడం
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఏం న్యాయం కావాలని వచ్చావు? నువ్వే హ్యూమన్ రైట్స్ ఎగ్జిక్యూటివ్వి, టాలెంటెడ్ పర్సన్వి, రెబల్వి, సొసైటీకి కండువాలు వేసే టైపు నువ్వు వచ్చి ఇక్కడికి మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు ఇక్కడ?
ఏం కావాలి ఇక్కడ? దేనికి వచ్చారు? ఏం చెప్పుకుందామని వచ్చారు?
నేను కేసు పెట్టినా మేడం,
ఆయన మీద, ఆవిడ మీద, ఇద్దరి మీద పెట్టావు, చీటింగ్ కేసు పెట్టావు.
ఇద్దరి మీద మేడం.
చీటింగ్గా రేప్ కేసు పెట్టావు అతని మీద కూడా.
రేప్ కేసు ఎందుకు పెడతా సార్?
ఏమో నాకేం తెలుసమ్మా, నువ్వేం కేసులు పెడతావు?
అట్ట ఎట్ట పెడతా సార్ నేను?
ఇప్పుడు నేనేం కేసు పెట్టలే కదా, నువ్వే కదా కేసు పెట్టావు.
నేను అట్ట పెట్టాను కదా సార్ నేను.
కాదు నేను కాదమ్మా, ఇప్పుడు నీకు అంత కోపం వచ్చింది కదా, రేప్ కేసు ఎందుకు పెడతానని చెప్పి తిరిగి ప్రశ్నించావు కదా, మరి అంతే కదా, అదే పెట్టాలి కదా మనం. ఇంకేం పెట్టాలి ఇక్కడ? ఏం కేసు పెడతారు? చీటింగ్ కేసు పెడతావా? ఏం కేసు పెడతావు? రేప్ కేసే పెట్టాలి. ఇంకా అదైతే కనుక మళ్ళీ ఇంకో 11 లక్షలు, ఇంకో 18 లక్షలు.
సార్ నేను అట్ట డబ్బులు మనిషిని కదా సార్.
నేను మాట్లాడతానమ్మా, నువ్వు డబ్బులు మనిషి కాదు, నువ్వేం మనిషి అన్నది నేను మాట్లాడతాను. నువ్వు నీ బిడ్డ గురించి నాకు పూర్తి స్థాయి చాలా జాలి సానుభూతి ఉంది, కానీ దానికి ఇంచు ఇంచుగా ఓకే అంతే కోపం కూడా వస్తుంది. నేను తర్వాత మాట్లాడతాను మేడం.
చెప్పండి.
చీటింగ్ కేసు ఫైల్ చేశారా?
ఏమో మేడం, నాది ఎఫ్ఐఆర్ తెచ్చి కంప్లైంట్
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చావు. ఓకే నన్ను కాపీస్ తెచ్చారా? ఓకే. కేసు ఏమైంది?
కేసు ఏమైంది నాన్న?
చెప్పమ్మా.
ఏం కాలేదు మేడం, మొన్ననే పెట్టింది 11వ తారీఖు.
ఓకే, కేసు నడుస్తుంది కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నన్ను వాళ్ళు కావాలనే కదా సార్ మేడం, వాంటెడ్గా నా కాడ బంగారు డబ్బు ఉందనే నన్ను ప్రేమగా దగ్గర తీసి ఇన్ని చేసినారు మేడం.
మరి ఏమైందమ్మా ఇప్పుడు? మొదటి నుంచి ఒకటమ్మా, నీకు డిప్రెషన్ అని అన్నావు, ఓకే ఏదో అన్నా, మరి ఆ డిప్రెషన్ అనేది నువ్వు పెట్టుకున్నావా లేదంటే సైకియాట్రిస్ట్ తెచ్చాడో నాకు తెలీదు.
సైక్రాటిస్ట్.
నువ్వు దూరవలసినటువంటి అన్ని చోట్లకి దూరి చేయవలసినటువంటి అన్నీ చేసి వాళ్ళని బ్లైండ్గా నమ్మేస్తున్నట్టుగా ఒకటి చేసి నీకు ఆ మాత్రం తెలీదమ్మా? ఒకటి నీకు ఆ మాత్రం తెలీదా? నువ్వు మరీ అంత ఇన్నోసెంటా? నువ్వు కేసులు వెళ్ళటం వరకు పోలీస్ స్టేషన్లు పెడుతున్నావు, పెద్ద పెద్ద వాళ్ళని కలుస్తున్నావు, అన్ని రాసిస్తున్నావు, కంప్లైంట్లు పెడుతున్నావు, ఇవన్నీ పెడుతున్నావు. అక్కడ ఉన్నటువంటి తెలివితేటలు ఒక చోటలోకి వెళ్తే కనుక అందులో పాము కాటేస్తుంది అనేటటువంటి కామన్ సెన్స్ నీకు లేదా?
నాకు తెలియదు సార్.
ఏం లేదమ్మా నీకు
కాదు సార్, ఈ పాపకు నేను ఒక మాట సార్, మీరు ప్రశాంతంగా వినండి సార్. నేను ఈ పాపకు తండ్రి అంటే ఎవరో తెలియదు సార్. ఈ పాప ఆయన ఇద్దరు ఎక్కువ క్లోజ్గా బాండింగ్ ఉండేది సార్ ఇద్దరికి.
ఎవరు క్లోజ్ బాండింగ్?
మా పాపకు సార్.
అమ్మా నువ్వు ఎవరిని చూపెడితే వాళ్ళని గుడ్డిగా ఆ పిల్ల నమ్ముతుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక మేల్ ఫిగర్ ఫాదర్ ఫిగర్ ని చూడలేదు. కానీ ఆ అమ్మాయి ఏదో నమ్మింది, వాళ్ళెవరో మోసం చేశారు, ఇవన్నీ కాదు. మీ ఇంగితం ఏది? ఈ రోజు మీరు ఒంటరి పక్షి, మీరు అర్థమైంది కదా. మీ అమ్మ లేదు, మీ తమ్ముడు లేడు, ఎవరు లేరు. ఆ బిడ్డను కాపాడవలసినటువంటి ఏకైక శక్తి మీరు. మొదటి నుంచి వాళ్ళు 6వ రోజు నుంచో 8వ రోజు నుంచో మీ కేక్ తీసుకొచ్చి బర్త్డే సెలబ్రేట్ చేశారు. ఆ తర్వాత నువ్వు గుడ్డిగా ఒక 5,000 ఇచ్చే గురు దక్షిణ ఏదో దక్షిణ అన్నట్టుగా నీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అంతా కూడా ఒక ఓపెన్ బుక్ లాగా వాళ్ళకి మొత్తం డిక్లేర్ చేసావు. ఒక ఫోన్ ఇచ్చావు, తర్వాత బంగారం తాకట్టు పెట్టించావు. ఇవన్నీ ఇచ్చినప్పుడు వాళ్ళు నిన్ను ప్రతి అంశాన్ని మొత్తం కబలించేసి మొత్తం పిండి ఆరేస్తున్నారు అనేటటువంటి ఆలోచనతో నువ్వు అక్కడి నుంచి పూర్తి స్థాయిలో బయటపడతావా, లేదంటే తండ్రిలాగా చూసుకుంటుంది నా బిడ్డ అన్నట్టుగా నువ్వు అక్కడే కూర్చుంటావా?
ఫస్ట్ అదే.
మరి ఇప్పుడు మాత్రం ఎందుకు కేసులు పెట్టావు? ఎందుకు కేసులు పెట్టాలి ఇప్పుడు మాత్రం? ఆ బిడ్డకు ఇప్పుడు కూడా అతను తండ్రిలాగే కనిపిస్తున్నాడు, నాన్న నాన్న అన్నట్టుగానే అదే అభిమానం అదే ప్రేమ ఉంది. మరి ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఆ తండ్రి లాంటి ఫిగర్ ని ఆ బిడ్డ నుంచి ఎందుకు దూరం చేస్తున్నారు మీరు? మరి
ఇప్పుడు నాకంటే డబ్బులు అన్ని బిజినెస్ లలో అంటెలో పెట్టించి అవి కాదు మేడం, మళ్ళీ
అన్ని అక్కడ 4 లక్షలు ఇస్తున్నారు తీస్తున్నారు వాళ్ళు.
బంగారు ఒక్కటే మేడం ఇచ్చింది, మిగతా
మిగతా ఇవ్వట్లా. అవి అడిగితే సరిపోయేది కదా. వాళ్ళ మీ సార్ వాళ్ళ మేడం తిట్టిందని నువ్వు కేసు పెట్టావా?
కాదు సారు, ఇంకా మా రోజు రోజుకు మాతో మాట్లాడకుండా మాకేం సంబంధం లేదు.
సారు మాట్లాడడం మానేశాడు, 4 లక్షలు ఇరుకుపోయినాయి. ఆ మేడం తిట్టడం స్టార్ట్ చేసింది.
ఎప్పుడు తిట్టలే, ఒక్క రోజే మేడం,
ఒక్క రోజే తిట్టింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.